Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు మన చేతులకి ఇంత ఎర్రగా గోరింటాకు పండాలి అంటే ఏం చేయాలో మీకు చూపిస్తాను. చూసారు కదా గోరింటాకు మొక్క. గోరింటాకులో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయని మనందరికీ తెలుసు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఎక్కువగా ఆడవాళ్ళనే కాదు మగవాళ్ళు అందరూ కూడా పెట్టుకుంటాం, పిల్లలు అందరం పెట్టుకుంటాం కదా. ఈ గోరింటాకు మొక్కని మనం చిన్న చిన్న బకెట్లలో కూడా వీటిని పెంచుకోవచ్చు. ల్యాండ్లో కూడా మనం వేసుకుంటే మంచిగా అయితే గ్రోత్ అవుతుంది. కాయలు చూసారా, కాయలు పువ్వులు కూడా మంచిగా వస్తే మంచి సువాసన అయితే వస్తుంది. ఈ గోరింటాకుని పెంచుకోవడంలో మనకి ఆడవాళ్ళకి ఎక్కువ కాళ్ళ పగుళ్ళు, ఒరుపులు ఎక్కువ వస్తాయి కదండి ఈ వర్షాకాలం అయితే. అవి రాకుండా కూడా మనకి మంచిగా ఈ గోరింటాకు అయితే పనిచేస్తుంది. చూసారు కదా, ఇప్పుడు మనము గోరింటాకు కోసుకుందాం. ఇలా గోరింటాకునైతే కోసేద్దాం. బాగా ముదురువి కాకుండా మరీ లేతవి కాకుండా మనం కోసుకుంటే మంచిగా గోరింటాకు అయితే పండుద్ది. ఇలా గోరింటాకు మనకి ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయని మనకు తెలుసు. హెన్నాగా కూడా యూజ్ చేస్తాం కదా. ఈ గోరింటాకుని ఇలా ఇలా పుల్లలు లాంటివి లేకుండా శుభ్రంగా మనం తీసేసుకోవాలి. మంచిగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం కొంచెం తిప్పిన తర్వాత చింతపండు, ఇలా కొంచెం టీ పౌడరు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని మనం తిప్పుకోవాలి, మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువగా వాటర్ యాడ్ చేయకూడదు. ఇలా అయితే మంచిగా పండుద్ది. ఇంకా మంచిగా పండాలంటే కొంచెం చెక్క, తమలపాకు చెక్క ఉంటుంది కదండి, అది కూడా మనం వేసుకోవచ్చు.